అందరికీ నమస్కారం. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్కి ముందు ప్రతి పేదవాడి బిడ్డ, ప్రతి పేదవాడి పిల్లలు ఎంత చదివితే అంత ఫ్రీగా మేము చదివిస్తాం, గవర్నమెంటే ఫ్రీగా చదివిస్తుంది అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టోలో కూడా ఇది ఉంది, కావాలంటే క్రాస్ చెక్ చేసుకోండి. రెండు వేల పంతొమ్మిది తర్వాత అధికారం వచ్చాక ఈ గవర్నమెంట్ యూనివర్సిటీస్కి తప్ప మిగిలిన అన్ని కాలేజ్ అంటే ప్రైవేట్ సెక్టర్ కాలేజెస్ అన్నిటికీ కూడా పీజీకి ఫీజు రీఎంబర్స్మెంట్ తీసేశారు. ఫ్రీగా మేము చదివిస్తాం, గవర్నమెంటే ఫ్రీగా చదివిస్తుంది అని అధికారంలోకి వచ్చిన ఈ జగన్మోహన్ రెడ్డి గారు మరెందుకు వచ్చి రాగానే పీజీకి ఫీజు రీఎంబర్స్మెంట్ తీసేశారు? దీని గురించి పీజీ విద్యార్థులు ఏమైనా ఆలోచిస్తున్నారా? పీజీ చేయాలనుకునే వాళ్ళు ఏమైనా ఆలోచిస్తున్నారా? ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారు ఆ పథకాలు ఇచ్చారు, ఈ పథకాలు ఇచ్చారని ఆలోచిస్తున్నారే కానీ మీ పీజీకి ఫీజు రీఎంబర్స్మెంట్ తీసేశారు అనే విషయం మీకు తెలుసా? డిగ్రీ చదివే ప్రతి విద్యార్థి, పీజీ చేయాలనుకునే ప్రతి విద్యార్థి, పీజీ చేస్తున్న ప్రతి విద్యార్థి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, ఈ రోజుల్లో డిగ్రీ చదివితే జాబులు రావడం అంటే చాలా కష్టమైపోయింది. ఈవెన్ పీజీ చదివితే కూడా జాబ్ రావడం కష్టమైపోయింది అనే పరిస్థితుల్లో పేదవాళ్ళ పిల్లలు పీజీ చదవడానికి ఫీజులు కట్టుకోలేక డిగ్రీతో ఆపేస్తే వాళ్ళ జాబుల పరిస్థితి ఏంటి? డిగ్రీకి ఎలాగో జాబులు రావడం చాలా కష్టమైపోయింది, రావని చెప్పట్లేదు కానీ చాలా కష్టమైపోయింది. ఇప్పుడు సపోజ్ బీఎస్సీ కంప్యూటర్స్ చేశారు, ఎంసీఏ చేయిందే సాఫ్ట్వేర్ ఫీల్డ్లోకి తీసుకోరు. నాకు తెలిసినంత వరకు డిగ్రీతో సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఎవరు జాబులు తీసుకోరు. ఎలాగో గవర్నమెంట్ జాబ్స్ పడట్లేదు, ఆ సచివాలయం జాబులు మాత్రం ఇచ్చేసి ఇంక వదిలేశారు పూర్తిగా, ఇంక వేరే జాబులు ఏమి ఇవ్వట్లేదు గవర్నమెంట్ సెక్టార్లో. మరి ఇంక వీళ్ళు ప్రైవేట్ సెక్టార్కి వెళ్ళాలంటే డిగ్రీ సరిపోదు. బయట ప్రైవేట్ సెక్టార్లో టెన్ ప్లస్ టూ ప్లస్ ఫోరే అడుగుతున్నారు, అంటే tenth inter and degree four years చేస్తేనే. కానీ ఇక్కడ డిగ్రీ త్రీ ఇయర్సే కదా, అండ్ ఆ డిగ్రీతో పాటు పీజీ చేస్తే వాళ్ళు అర్హులు. మరి పీజీ చేయడానికి వీళ్ళు ఫీజు రీఎంబర్స్మెంట్ ఉన్నదాన్ని తీసేస్తే మరి పేదవాళ్ళ పిల్లలు ఎలా పీజీ చేస్తారు? ఎలా ప్రైవేట్ సెక్టర్ జాబ్స్కి అర్హులవుతారు? సో పీజీ చదివే ప్రతి విద్యార్థి కూడా ఆలోచించాల్సిన విషయం ఇది. పీజీ చదవాలనుకునే ప్రతి విద్యార్థి ఆలోచించాల్సిన విషయం ఇది. ఈ ఇలాంటి పరిస్థితి నుంచి మీరు బయటపడాలంటే, మళ్ళీ ఫీజు రీఎంబర్స్మెంట్ మళ్ళీ తీసుకురావాలంటే ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మారాల్సిందే. ఈ ప్రభుత్వం మారకపోతే ఇదే సేమ్ మళ్ళీ కంటిన్యూ చేస్తారు. పీజీకి ఫీజు రీఎంబర్స్మెంట్ ఇవ్వరు. పీజీకి ఫీజు రీఎంబర్స్మెంట్ ఇవ్వకపోతే పేదవాళ్ళ పిల్లలు పీజీ చదవడం చాలా కష్టమైపోద్ది. మనము ప్రతి ఇంటికి డబ్బులు వస్తున్నాయి, ప్రతి ఇంటికి ఫ్రీ పథకాలు వస్తున్నాయని మాత్రమే ఆలోచిస్తున్నాం. కానీ మీ పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది, మీ పిల్లల చదువులు ఏమవుతున్నాయి, మీ పిల్లలు ఏమవుతున్నారు అని ఒక్కసారైనా ఆలోచించారా? ఒక్కొక్క కాలేజీ మినిమం నలభై వేల నుంచి లక్ష రూపాయల పైనే ఫీజు కట్టించుకుంటున్నాయి. అండ్ దా అది జస్ట్ కాలేజ్ ఫీజు మాత్రమే. మళ్ళీ హాస్టల్ ఫీజు, మీ ఖర్చులు అయితే ఏమి, ఇవన్నీ ఒక యాభై వేల పైనే ఉంటాయి. అంటే ఒక నార్మల్ కాలేజీలో పీజీ చేయాలంటే, పీజీ కంప్లీట్ చేయాలంటే మినిమం రెండు లక్షల పైన ఖర్చు అవుతుంది.
కొంచెం మంచి కాలేజీలో చేయాలంటే మినిమం నాలుగైదు లక్షల పైన అవుతుంది. ఇవన్నీ మీ చేతులతో మీరే కట్టుకోవాలి. మరి పేదవాడి పిల్లలు ఇంత ఫీజుని ఇంత పెట్టి పీజీ చేయగలుగుతారా? ఈ గవర్నమెంట్కి అదే కావాలేమో. డిగ్రీతో పేదవాళ్ళ పిల్లలు చదవడం ఆపేయాలి, పేదవాళ్ళ పిల్లలకి డిగ్రీ కంటే పై చదువులు అవసరం లేదు అనేనా ఈ గవర్నమెంట్ పీజీకి fees reembersment తీసేయడం? fees reembersment మీకు కంటిన్యూ అవ్వాలంటే ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మారి తీరాలి. ఈ ప్రభుత్వం మారాలంటే మీ ఓటుని మీరు కరెక్ట్గా వినియోగించుకోవాలి. జాగ్రత్తగా మీ ఓటుని వినియోగించుకొని janasena, TDP, బీజేపీ కూటమికి ఓటేస్తే ఖచ్చితంగా fees reembersment మళ్ళీ తిరిగి తీసుకొస్తారు. పీజీకి fees reembersment మళ్ళీ తిరిగి తీసుకొస్తారు. ప్రతి పేదవాడి పిల్లలు కూడా ఖచ్చితంగా పీజీ వరకు ఫ్రీగా చదువుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నాను. జై హింద్.